మున్సిపల్ ఎన్నికల సమయం ఆసన్నమైంది కాబట్టి
కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, ఎన్నడూ ఎవడు జెండా మోసేవాడు కాదు. టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది మా కాంగ్రెస్ కార్యకర్తల హక్కు అని చెప్పంటున్నా. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, 50 50 టార్గెట్ 50, టార్గెట్ 50 అని చెప్పంటున్నా. ఎవడు అడ్డం వస్తే ఎగబడి నరికేయవలసిన ఏదైతుందో తమాషా తమాషా. ప్రభుత్వ విధానాలు నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తా అంటే నువ్వెవడివిరా, నువ్వెవడివిరా అని చెప్పంటు నేను. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. అయితే నిజమైన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకైన పోరాటం చేస్తా. కానీ సందులు వచ్చేటోళ్ళు, సందులు దూచేటోళ్ళు మాత్రం ఏదైతుందో సహించేది లేదు అని చెప్పండి. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి 10 తలలు నరికిండు. రావణాసురుడి 10 తలలు నరికిండు, 10 తలలు నరికిండు. నువ్వెంత, నీకు ఒక్క తలకాయ ఉంది. 10 తలలు పలిక శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శం అని చెప్పంటే నువ్వెంత ఒక్క తలకాయ. నేను ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కొరకు, నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో నా చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కు నిలబెడతా. పార్టీలో 50 స్థానాలు కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి. ఎవడైనా అడ్డమొస్తే రావణాసురుడు తలలు నరికే నరకాలని చెప్పంటున్నాను. ఇవాళ పాండవులు అటువంటి వాళ్ళు అజ్ఞాతవాసం చేసిందే, ధర్మానికి కట్టుబడ్డటువంటి పాండవులు ఏదైతుందో అజ్ఞాతవాసం చేసింది. ఇలా మనం అజ్ఞాతవాసం ఉన్నాం, ఇలా మనం అజ్ఞాతవాసం ఉన్నాం. పాండవులు కూడా మళ్ళీ మంచి దినాలు వచ్చినాయి, మన కూడా మంచి దినాలు వస్తాయి చెప్పారు. మన కూడా మంచి దినాలు తప్పకుండా మంచి దినాలు వస్తాయి, న్యాయం జరుగుద్ది. ఇవాళ ఏదైతే ఉందో మీకు నేనండా, నాకు మీరండా, మనకు కాంగ్రెస్ పార్టీ అన్న. ఈ పాపం ఎన్ని రోజులు కొనసాగుతుందో మేము అనుకుంటున్నాం, దీన్ని ముగింపు వచ్చింది అనుకుంటున్నాం. ఈ మున్సిపల్ ఎన్నికలతో ఏదైతుందో ఈ పాపానికి ముగింపు వచ్చింది అనుకుంటున్నాను.